స్లోగన్ ఇచ్చిన ఇచ్చినటువంటి వాళ్ళు ఇండియా నుంచి దళితులైతే ప్రపంచం నుంచి ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఏంటంటే పొరపాటు పడుతున్నది ఎక్కడ అంటే ఇక్కడ దళిత సమస్యని కేవలం అస్పృశ్యత సమస్యగా చూడటం వల్ల, అలాంటి తరహా సమస్యలు ప్రపంచం అంతటా ఉండటం వల్ల ఇది ప్రపంచవ్యాప్తంగా ఉందని అనుకుంటున్నారు. కాదు. అందుకని నేను ఫస్ట్ ప్రజెంట్ చేస్తున్నది ఏంటంటే దళిత సమస్య కేవలం అస్పృశ్యత సమస్య కాదు. అస్పృశ్యత అనేది రోగ లక్షణమే కానీ రోగం అది కాదు. రోగం వెలివేత, రోగం వెలివేత. అస్పృశ్యత సమస్య అయితే అస్పృశ్యతకి సాంఘిక ఉద్యమాల ద్వారా పోగొట్టచ్చు. అస్పృశ్య సమస్య కానప్పుడు వెలివేత సమస్య అయినప్పుడు వెలివేతకి పరిష్కారం ఏంటి? కలిపివేత. The solution to the exclusion is inclusion. ఏమైనా మీరు ఒక్కసారి దళిత వాడిని ఊర్లో ఇంక్లూడ్ చేయండి, మంటలు మంటలు మండుతాయి. అరే బళ్ళోకి వస్తేనే బతకలేని వాళ్ళు, గుళ్ళోకి వస్తేనే సమాధి చేసేవాళ్ళు, మొత్తం ఊరు ఊరు వచ్చి వాడవాడొచ్చి ఊళ్ళో కట్టమనండి. ఇవాళ అంబేద్కర్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు భుజానికి ఎత్తుకొని అంబేద్కర్ మావాడు అంటున్నారు. మంచి మంచిదే, మొదలు పెట్టండి. మీ నాగపూర్లోనే ఒక దళిత వాడిని తీసుకొచ్చి ఊరు రచ్చబండ దగ్గర వాళ్ళకి ఇల్లు కట్టండి, పక్కన పెట్టండి. వాళ్ళు గొడ్డు మాంసం తింటారు, తిన్న తర్వాత ఆ ఎముకలు అవన్నీ అక్కడ పడేస్తారు. అవి కాకులు తీసుకెళ్లి మీ బ్రాహ్మణ బావిలో పడేస్తాయి. అప్పుడు మీరు ఏం చేస్తారు? బావిలో పడి చస్తారా? ఎముకలు మీరు కూడా తింటారు. పెట్టండి సార్.